హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది ఏజెన్సీ కదా, ఏజెన్సీ వీడియోలు వస్తూ ఉంటాయి. సరే కానీ అందరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారు కదా మీరందరూ. మేమైతే గూడెం టు నర్సీపట్నం వెళ్తున్నామండి. నర్సీపట్నం సామాన్లు మాకు షాప్ ఉంది కదా, ఫ్యాన్సీ సామాన్లు తేడానికి వెళ్తున్నాం. నేనైతే ఎందుకు వెళ్తున్నానంటే పాప బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఇంకా తీసుకోలేదు. 6 మంత్ వచ్చేసింది, అయినా సరే ఇంకా తీసుకోలేదు. అందుకని చెప్పేసి వెళ్తున్నాను నేను కూడా. లేకపోతే మా అత్తయ్యన మా ఆయన వెళ్ళును. మధ్య మధ్యలో ప్లేసులు అయితే చాలా బాగుంటాయండి, చూపిస్తాను చూడండి. మొత్తం ఇంకా పెద్ద పెద్ద కొండలు కనిపిస్తాయి మీకు. చిన్న చిన్న ఊర్లు మధ్య మధ్యలోని చిన్న చిన్న బిట్లు పెడతాను చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా మేమైతే మార్నింగ్ 6కే బయలుదేరిపోయాం. ఇంకా సగం దూరం వచ్చాక మా 7కి ఆకలి వేస్తుందని చెప్పేసి మళ్ళీ టిఫిన్ షాప్లో ఆపామన్నమాట. ఇంకా టిఫిన్ ఇక్కడ చేసి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం టిఫిన్ తిన్నాను ఇక్కడ, కానీ చాలా టేస్ట్ బాగుంది. కార్లు బస్సులు అన్నీ అక్కడ ఆగుతున్నాయి. చాలా చిన్న షాపు, కాకపోతే బేరం చాలా ఎక్కువ ఉంది. మా పాప ఏమో ఫస్ట్ సాంబార్ ఇడ్లీ కావాలన్నది, అందుకని చెప్పి సాంబార్ ఇడ్లీ తెచ్చి నేను 4 బొండా తెచ్చుకున్నాను. తెచ్చుకుంటే నా బొండాలన్నీ తినేసి సాంబార్ ఇడ్లీ వాళ్ళ నాన్నకి ఇచ్చేసింది. మా సైడ్ రూట్లు అయితే కొత్తగా వేస్తున్నారండి. రోడ్డు మొత్తం మొత్తం పెద్ద పెద్ద కొండలు దేవేసి మరీ వేస్తున్నారు. చూశారు కదా ఫస్ట్ కొండలన్నీ ఎంత పెద్ద పెద్దయో. నేను మా ఆయనకి అన్నీ చెప్తున్నాను అనమాట, ఏదో చెప్తున్నాను నాకు గుర్తులేదు మొత్తానికి. ఇక్కడ ఏంటంటే వీడియో అయితే మా పాప తీస్తుంది అనమాట. మా పాప తీస్తుందని నాకు తెలియదు, తర్వాత నేను ఎడిటింగ్ చేసుకునేటప్పుడు చూసాను అనమాట. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా మా పాప నా ఒళ్ళోనే ఉంటుంది బాగానే. ఈరోజు ఆ రోజు మాత్రం మా అత్తయ్య ఒళ్ళో ఉంది. నాకు కొంచెం చేతులు నొప్పి తగ్గాయి అనమాట. మీకు దూరంలో ఇల్లులు కనిపిస్తున్నాయా? కొండల మధ్యలోని అక్కడక్కడ ఇల్లులు కనిపిస్తూ ఉంటాయి, బాగా గమనించండి. నెక్స్ట్ ఏంటంటే అక్కడ ఎంత పొలాలు ఉన్నాయి కదా, మా సైడ్ ఎక్కువ వ్యవసాయమే చేస్తారు కనుక మా సైడ్ ఎక్కువ పొలాలు అనమాట. పెద్ద పెద్ద కొండలు దేవేసి మరీ చేస్తారు వ్యవసాయం.
ఇంకా సగం దూరం వచ్చాకైతే అందరూ ఇంకా బయటికి టాయిలెట్ గట్రా వెళ్ళాలని చెప్పేసి ఆటో ఆపారు, నడుము నొప్పి వచ్చేస్తుంది అని చెప్పేసి. ఇంక మా పాప నేనైతే ఆటోలోనే కూర్చున్నాం. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ చిన్నపిల్లలతోటి దిక్కకూడదని చెప్పేసి నేను దిగలేదు. ఇంకా నేనే ఎత్తుకొని కూర్చున్నాను. ఆ దూరంలోని కొంచెం టిఫిన్ హోటల్ ఉందన్నమాట. వాటర్ బాటిల్ కొనడానికి అని చెప్పేసి మా ఆయన వెళ్ళారు, తాగడానికి మంచిలు లేవని చెప్పేసి. మేము టిఫిన్ హోటల్ దగ్గర ఆల్రెడీ వాటర్ బాటిల్ తీసుకున్నాము, కానీ గడ్డ కట్టేసి ఉన్నాయన్నమాట, ఈ కరగలేదు ఇంకా. అందుకని చెప్పేసి మళ్ళీ వాటర్ బాటిల్ కొనడానికి వెళ్ళారు. అక్కడ మా పాప చూస్తుందా, దూరం నుంచి నడిచిరా అమ్మ వీడియో తీస్తాను అంటే ఎంత స్టైల్గా నడిచేస్తుందో. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కార్ల మీద కానీ బైకుల మీద వెళ్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. లవర్స్ అయితే సూపర్ ఉంటుంది లవర్స్కి. ఎంత ఎండ ఉన్నా సరే ఎండ అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ నుంచి నర్సీపట్నం స్టార్ట్ అయినట్టే ఇక్కడ నుంచి వేడి. మా ఏజెన్సీ అయితే ఎంత చల్లగా ఉంటుందో ఇక్కడ నుంచి అంత వేడి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వీడియో బాగా సేక్ అవుతుందని చెప్పేసి నేను స్లో మోషన్లో పెట్టాను ఇక్కడ నుంచి మాత్రం అక్కడక్కడ. మా ఆయనకి వీడియో తీయమంటే సెల్ఫీ స్టిక్ పెట్టి వీడియో ఇన్ని రకాలుగా మెలికలు తిరుగుతుంది. ఆ సెల్ఫీ స్టిక్ గాలికి ఊగిపోతుంది అనమాట, అస్సలు ఉండట్లేదు. కానీ ఇంకా లొకేషన్ బాగుంది కదా అని చెప్పేసి పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఎక్కువ కనిపించే ఏంటంటే పొలాలు, నెక్స్ట్ ఏంటంటే అరటి తోటలు అనమాట. అరటి తోటలు చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఇంకా ఘాటి దిగేసాక దిగేసిన తర్వాత అరటి తోటలు ఎక్కువ బాగా కనిపిస్తాయి మాకు. ఇంక ఇక్కడ ఏంటంటే మేకలు వెళ్ళిపోతుంటే మా అత్తయ్య వీడియో తీయండి బాగుంది బాగుంది అని చెప్తుంది అనమాట. మా అత్తయ్య బాగానే సపోర్ట్ చేస్తుంది. మా మామయ్యకే ఇష్టం ఉండదు, తీయకండి ఎందుకు అలాంటివి అని చెప్తూ ఉంటారు. కానీ మనం అంటే వాళ్ళు ఏజ్కి అలాగా, మన ఏజ్కి మనం ఎలాగా. నెక్స్ట్ ఏంటంటే మేము ధాన్యం పట్టుకొని వచ్చాము. వచ్చేటప్పుడే మాకి చిన్న చిన్న మిల్లులు అనమాట. ఇక్కడ పెద్ద మిల్లు కదా, బియ్యం బాగా ఆడతారు కదా అని చెప్పేసి ఇక్కడ తెచ్చాము, మేము నర్సీపట్నం తెచ్చేసాము. ఇంకా ఆటోలు వేసుకొని ఎలాగో ఆటో ఖాళీగా వస్తుంది కదా. ఫస్ట్ వచ్చిన వెంటనే అయితే గాజుల షాప్, మా ఆయన అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు మా బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలని. ఇక్కడ గాజుల షాప్కి వచ్చామన్నమాట మేము. ఓకే అండి, ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. మేము ఏమేమి సామాన్లు కొన్నామో నర్సీపట్నంలో నెక్స్ట్ వీడియో పెడతాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.